హలో అండి, నమస్తే. Welcome to naajeevanasandhya. ఈరోజు ఇప్పుడు మనం చూస్తున్నది భృంగరాజ్ ప్లాంట్ అండి. దీన్ని తెలుగులో గుంట గలిజేరు లేదా గుంటగలగరాకు లేదా కాటుక ఆకు అని అంటామండి. దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలంటే, ఈ ఆకు వచ్చేసి మనకి పొన్నగంటి ఆకు ఉంటుంది కదండి, ఆ ఆకు మనకు ఆకుకూరల్లో పొన్నగంటి ఆకు ఉంది కదా, ఆ ఆకు స్టైల్లో ఉంటుంది. తర్వాత దాని ఫ్లవర్ వచ్చేసి తెల్లగా ఉంటాయండి, తెల్లగా పూలు పూస్తుంటాయి. చూడండి, ఇక్కడ ఫ్లవర్, వైట్ ఫ్లవర్ చూపిస్తున్నాను. అది ఎండిన తర్వాత ఇలా బ్లాక్ కలర్లో మారుతుందనమాట. సో ఇక్కడ మనం అసలు ఇది హెయిర్కి ఎలా ఉపయోగపడుతుంది అనేది చూద్దాము. ఇక్కడ నేను ఒక 2-3 పెద్ద ఆకులు తీసుకొని దాన్ని రప్చర్ చేస్తున్నాను అనమాట. సో మనకి లిక్విడ్ అనేది వస్తుంది కదండి. సో అది ఫస్ట్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో ఉంది. ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే అది బ్లాక్ కలర్గా టర్న్ అయింది. అసలు ఇది మనకి ఎలా ఉపయోగపడుతుంది అంటే, తల భాగంలో మెలనిన్ అనేది తగ్గటం వల్ల హెయిర్ అనేది గ్రేగా తయారవుతుందన్నమాట. సో భృంగరాజ్లో ఉండే కాంపౌండ్స్ are chemicals అనేవి మెలనిన్ ప్రొడక్షన్ని ఇంక్రీజ్ చేయటం వల్ల గ్రే హెయిర్ అనేది డిలే అవుతుంది, తొందరగా రాకుండా చూస్తుంది. ఒకవేళ గ్రేగా అయినది కూడా లైట్ అంటే ప్యూర్ బ్లాక్ అయితే మారవు కదండి ఏదైనా సరే. సో కొంచెం బ్లాకిష్గా మారటానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇవి మేము కొమ్మలు తెచ్చుకొని ఎండబెట్టామండి. ఈ ఎండబెట్టిన తర్వాత ఇది వచ్చేసి ఆకు, ఇప్పుడు చూపిస్తుంది వచ్చేసి ఫ్లవర్ అనమాట. ఆ ఫ్లవర్ ఎండిపోయిన తర్వాత అందులో ఉన్న వైట్ కలర్, ఫ్లవర్లో వైట్ కలర్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా సీడ్స్లా ఫామ్ అవుతుంది అనమాట. సో ఇది చూడండి, ఇవి ఇంత చిన్న సీడ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపు ప్రొపగేషన్ చేసుకోవడానికి అగైన్ ప్రొపగేషన్కి ఉపయోగపడతాయి అన్నమాట. సో చాలా సీడ్స్ వస్తాయండి, మనకు కొంచెం ఉంటే చాలు. కానీ దీన్ని మనం కలెక్ట్ చేసుకోవటమే కష్టం. ఇది నాకు మా అక్క తెప్పించి పెట్టారనమాట. అవి యాక్చువల్గా మనకి పల్లెటూర్లలోనే ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. సో మనకి వెళ్ళినప్పుడు కానీ మనకు తెలిసిన వాళ్ళని కానీ ద్వారా తెప్పించుకోవచ్చు. కానీ ఇది దొరకటం అయితే చాలా టఫ్ అండి. వన్స్ దొరికిందంటే ఇన్ని సీడ్స్ వస్తాయి కదా, అన్నీ మనం జాగ్రత్తగా ప్రిజర్వ్ చేసుకుంటే నెక్స్ట్ సీజన్స్లో మనం వాడుకోవచ్చు. ఇప్పుడు నేనేం చేశానంటే వీటన్నిటిని ఇప్పుడు పై పైన దులిపితే ఆకు సీడ్స్ అన్నీ కూడా మనకి కిందకి వెళ్ళిపోతాయి. ఆ సీడ్స్ అన్నిటిని జాగ్రత్తగా దాచిపెట్టుకోవచ్చు. ఈ ఎండిన ఆకులతో ఏం చేయొచ్చు అంటే వీటిని పొడి చేసైనా మనం ఒక కంటైనర్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలన్నా ఆ పొడిని వాడుకోవచ్చు. ఆయిల్లో వేసి కాగబెట్టుకోవచ్చు. లేదు అంటే మనం హెన్నా పెట్టుకుంటాం కదండి, ఆ హెన్నా పౌడర్ కలిపేటప్పుడే ఒక 2 to 3 spoons వేసేసి దీన్ని కూడా వేసి కలిపేసి పెట్టుకుంటే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట.
bhringraj ఎక్కువగా తేమ ప్రదేశాల్లో ఎక్కువగా దొరుకుతుందండి. మనకి వరి పొలాల దగ్గర గమనిస్తే చాలా దొరుకుతుందండి. మళ్ళీ వర్షం పడిన తర్వాతే మళ్ళీ మొలుస్తుందండి. ఇప్పుడు ఈ కొంచెం ఎండాకాలం అప్పుడు పోతుంది, మళ్ళీ వర్షం 4 చినుకులు పడ్డాయి అంటే మళ్ళీ వచ్చేస్తూనే ఉంటుంది. మీరు ఈజీగానే ఐడెంటిఫై చేయొచ్చు. ఆకు వచ్చేసి పొన్నగంటి ఆకు స్టైల్లో ఉంటుంది, ఫ్లవర్ వైట్ కలర్లో ఉంటుందన్నమాట. మనం మీకు అది గడ్డి ఆక ఇదా అని ఐడెంటిఫై చేయాలంటే కొంచెం రప్చర్ చేసి చూడండి. ఒక 2 మినిట్స్ తర్వాత మనకి అది బ్లాక్ కలర్గా అయింది అంటే
అది భృంగరాజ్ అండి.
మనం బెస్ట్ రిజల్ట్స్ కోసం 5 to 6 months use చేస్తేనే మనకి రిజల్ట్ అనేది కనపడుతుందండి. దీన్ని ఎక్కువగా మంచిగా వాడటం వల్ల ఐసైట్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఈ ఎండబెట్టిన ఆకుని మనం అన్ సీజన్లో కూడా వాడుకోవచ్చు. తర్వాత ఇది ఇంకా దీని యూజెస్ చెప్పాలంటే హెయిర్ ఫాల్ని బాగా తగ్గిస్తుందండి. బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేయటం వల్ల అక్కడ కుదుళ్ళకి మంచిగా సర్క్యులేషన్ జరిగి ఆక్సిజన్ అందుతుంది కదండి, ఆ సర్క్యులేషన్ జరిగితే సో అలా హెయిర్ గ్రోత్ని కూడా ప్రమోట్ చేస్తుంది. ఇప్పుడు మనం గమనిస్తే పెద్ద పెద్ద ఏ ఆయిల్ మనం చూసినా అందులో భృంగరాజ్ ఉంటుందో ఉండదో కానీ భృంగరాజ్ అని రాసేసి దాని ప్రైజెస్ అయితే పెంచుతారు కదా. ఇలా మన ఇంట్లో మనం ఇలా పెంచుకోవటం వల్ల, పెంచుకుని మన ఆయిల్ని మనం తయారు చేసుకుంటే తక్కువ రేట్లో అయిపోతుంది, కల్తీ లేకుండా మనం వాడుకోవచ్చు అన్నమాట. 3 టైప్స్గా వాడుకోవచ్చండి. పొడి చేసి పెట్టుకొని హెన్నాలో కలుపుకొనైనా వాడుకోవచ్చు, లేదా ఆయిల్తో ఈ భృంగరాజ్ పొడిని కలిపి మనం హీట్ చేసైనా వాడుకోవచ్చు, లేదా ఆయిల్లో ఉసిరి పొడి తర్వాత మందార ఆకు ఈ భృంగరాజ్ ఆకుల్ని కలిపి వేడి చేసైనా వాడుకోవచ్చు. ఎంత చిన్న పాటు ఇచ్చినా ఈజీగా పెరుగుతుందండి. I wish happy gardening.